Thiruppavai 26వ pasuram. மாலே மணிவண்டா மார்கழி நீராடுவான் மேளையார் செய்வனகள் வேண்டுவனக் கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சஜன்னியமே போல்வன செங்கங்கள் போயிப் பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டி செப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருளேலோரெம்பாவாய்.
ఈ 26వ పాసురంలో గోపికలతో కూడిన మన ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుని ఈ విధంగా ప్రార్థించుచున్నారు. ఆశ్రిత వ్యామోహమే స్వరూపంగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలిగినవాడా, ఓ వటపత్రశాయి, మార్గశీర్ష స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులందరూ ఈ స్నానవ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములన్నీ నిన్ను అర్థింపగా వచ్చాము. ఈ భూమండలమంతను వణుకునట్లు శబ్దము చేయు పాలవలే తెల్లనైన నీ పాంచజన్యము అనిడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలమగు చాలా పెద్ద పర అని వాద్యములు కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళదీపములు కావలెను. ధ్వజములు కావలెను. మేలుకట్లు కావలెను. పై పరికరములను కృపచేయుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి.
ఆండాళ్ తిరువడిగలే శరణం.